అందరికీ నమస్కారం. నా పేరు Bejjanki Naresh Kumar, working journalist of India W J రాష్ట్ర సహ నిర్వాహక కార్యదర్శి. ఈరోజు పెద్దపల్లి పర్యటన సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి డబ్ల్యూజే ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అర్హత గల వర్కింగ్ జర్నలిస్టులందరికీ కూడా ప్రతి నెల పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా వారిని కోరడం జరిగింది. బీహార్లో అక్కడి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు ఇప్పటికే ప్రతి నెల ఆరు వేల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అటువంటి పెన్షన్ని పదిహేను వేలకు పెంచుతామని చెప్పి అక్కడి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు నితీష్ కుమార్ గారు ప్రకటించడం జరిగింది. దీన్ని వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా స్వాగతిస్తూ ఉన్నది. అదేవిధంగా ఎవరైనా వృత్తిలో ఉండి చనిపోయిన వర్కింగ్ జర్నలిస్టులకు పదిహేను లక్షల రూపాయలతో పాటు వారి నామినీకి ప్రతి నెల పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము అంగీకరించడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్కింగ్ జర్నలిస్ట్గా జర్నలిజాన్ని నమ్ముకొని జర్నలిజం వృత్తిలో కొనసాగుతున్నటువంటి, నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి, ఏదైతే జర్నలిజం విలువను కాపాడుతున్నటువంటి ప్రతి వర్కింగ్ జర్నలిస్ట్ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా రామచంద్రరావు గారి ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. బీహార్లో జర్నలిస్ట్ సమ్మాన్ యోజన పథకాన్ని అమలు చేస్తున్న విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా జర్నలిస్ట్ సమ్మాన్ యోజన పథకాన్ని అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క అంశాన్ని చేర్చి ప్రతి సమావేశంలో, ప్రతి కార్యక్రమంలో జర్నలిస్టుల సంక్షేమం గురించి మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని కోరడం జరిగింది. ఎందుకు సానుకూ సానుకూలంగా స్పందించిన ఆయన వర్కింగ్ జర్నలిస్టులు నిజాయితీతో పనిచేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా ఉంటూ అనేక సమస్యల పరిష్కారంలో చొరవ చూపుతున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్టులకు తమ పార్టీ పక్షాన చేకూరే సంక్షేమ పథకాల గురించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించేందుకు కృషి చేస్తామని రామచంద్రరావు గారు తెలియడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.